Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, అనుదిన వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం నుండి 18వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన దేవ, మా మంచి తండ్రి, మీకు స్తోత్రాలు. నీవు సజీవుడివై మమ్మలను సజీవములుగా ఈ రీతిగా ఉంచుచున్నందుకు వందనాలు. దేవా, నీవు మాట్లాడే దేవుడవు. అయ్యా, ప్రతినిత్యము నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని మేల్కొల్పుతూ ఉన్నారు. మేము చేయు ప్రతి దోషములోను అయ్యా మా దోషములను మాకు తెలియచేస్తూ వాటిని సరిచేసుకోవడానికి అవకాశమును దయచేస్తూ ఉన్నారు. దేవా, ఈ ఉదయకాలమున నైనా నిన్నటి దినాన్న మీరు నమ్మదగిన వారని మేము ధ్యానం చేయటానికి అయా ఆ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అనేక మంది అయా నీ పాద సన్నిధి చేరి నీ వాక్యమును విని ఆశీర్వదింపబడ్డారు. ఈరోజు కూడా మీరు మాకు ఇచ్చిన ఈ లేఖనము ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి మీరే కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖనమును మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన యొక్క శిలువ శక్తి ద్వారా, శిలువ ద్వారా మనలను ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఆయన తన సొంత రక్తమును దారపోసి మనలను కొనుక్కున్నాడు. ఆయన పిల్లలుగా మనం ఉన్నప్పటికీ మనము దారి తొలగి సమస్త శరీరముతో సమస్త శరీరులు కూడా మరి పాపము ద్వారా పట్టబడి మరి అపవాది బంధకములలో ఉన్నప్పుడు ఆయన తన సొంత రక్తమును దారపోచి శిలువ శక్తి ద్వారా మనలను ఆయన సంపాదించుకున్నారు. అట్లాంటి మనము క్రీస్తు యొక్క శిలువ శక్తిని అనుభవించకుండా, క్రీస్తు శక్తిని మరి పొందుకొనకుండా ఈ రోజున మనము ఈ రీతిగా లోకములో మిగిలిపోతున్నాము అని అంటే, క్రీస్తు శిలువను గుర్చిన శక్తి క్రీస్తు సిలువను గూర్చిన సువార్త మనకు సరిగా అందడం లేదు. క్రీస్తు సిలువలో ఉన్న శక్తి, ఆ యొక్క బలమును, ఆ యొక్క ఆధిక్యతను మనము సరిగా అర్థం చేసుకునలేకపోవడమే. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున సువార్త ప్రకటింపబడుతూ ఉంది. ఆ సువార్త సత్యమేనా? మరి అనేక మంది ఆత్మ కలిగినటువంటి వారు మరి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆత్మల భారము కొరకైన మరి తాపము కలిగినటువంటి అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు మరి ఈ రోజున సువార్తను మోసుకుంటూ అనేక దేశాలు, అనేక పట్టణాలు మరి వారు వెళుతూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, మరి పూర్వకాలంలో మరి భక్తుడైనటువంటి అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా మరి ఆ రీతిగానే దేవుని యొక్క సువార్తను ఎలా ప్రకటించారో మనకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మరి ఆనాటి దినాలలో ఆ యొక్క బలమైనటువంటి దేవుని ఆత్మ పొందుకున్నటువంటి వారై అపోస్తులైనటువంటి మరి శిష్యులు మరి పౌలు గారు ఏ రీతిగా మనం ఆలోచన చేసినట్లయితే వారు దేవుని యొక్క సువార్తను, సిలువను గూర్చిన వార్తను వారు ఎట్లా ప్రకటించారంటే మరి ఇక్కడ చెప్తా ఉన్నాడు కదా, క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపాడు. కాబట్టి నేను మీ మధ్యకి వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కాకుండా, జ్ఞానాతిశయంతో కాకుండా నేను దేవుని వాక్యాన్ని మరి ఉన్నది ఉన్నట్లుగా మీకు ప్రకటించాను, నా జ్ఞానాన్ని మీ మధ్య ప్రదర్శించలేదు అని ఆయన తన పత్రికలో ఒప్పుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, నేటి దినాలలో మనం చూసినట్లయితే ప్రసంగాలు ప్రసంగించేటువంటి వ్యక్తులను మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని ప్రసంగాలలో మనం చూస్తే ఎంతో వేదన చెందుతా ఉన్నాం, ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. ఆ ప్రసంగికుడు మరి ఏ ఉద్దేశముతో మరి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడో మనము తన ప్రసంగములో మనము మరి గమనించవచ్చు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున చాలామంది మరి సేవకులు, నేను మరి విమర్శ కోసం కాదు కానీ దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఈ యొక్క శిలువ శక్తిని, దేవుని యొక్క వాక్శక్తిని అనుభవించకుండా చాలామంది ఈ రోజున తమకున్నటువంటి దేవుడు తమకిచ్చినటువంటి మరి జ్ఞాపక శక్తితో, దేవుడు తనకిచ్చినటువంటి మరి వాక్చాతుర్యముతో ఈ రోజున మేము మరి పెద్ద దైవజనులము, మరి అంతర్జాతీయ ప్రసంగికులమని చెప్పుకుంటూ ఈ రోజున ప్రసంగాలు వేదికల మీద పంచుకుంటూ వారి ప్రసంగాలలో దేవునికి మహిమ రాకుండా తన వాక్చాతుర్యముతో, తన జ్ఞానాతిశయముతో మరి వారు ప్రదర్శించేటువంటి ఆ ప్రదర్శన మరి దేవునికి మహిమ తెస్తుందా అని అంటే మనం ఆలోచన చేసినట్లయితే, వాక్యానుసారముగా మనం ఆలోచన చేసినట్లయితే అది ఎంత మాత్రమును దేవునికి మహిమ తెచ్చేదిగా లేదు అని మనకు అర్థమవుతా ఉంది. కొన్ని ప్రసంగాలు, కొంతమంది ప్రసంగికులు దేవుని యొక్క సిలువ సువార్త, మరి దేవుని సువార్త ప్రకటించట కంటే తమ వ్యక్తిగత అనుభవాలను ప్రసంగ వేదిక మీద మరి గంటల కొద్దీ దాన్ని వివరిస్తూ తమను తాము హెచ్చు చేసుకుంటున్నటువంటి వారు అనేక మంది ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. ఆనాడు బెరయా సంఘపు ప్రజలు, విశ్వాసులు ఏ రీతిగా మరి దైవజనుడు చెప్పినటువంటి మాటలు వాక్యానుసారమా కాదా అని ఏ రీతిగా వారు బేరీజు వేసుకున్నారో, ఈ రోజున కొంతమంది జ్ఞానవంతులైన వివేకము కలిగినటువంటి వారు, దేవుని యందు విశ్వాసముంచి పరిపూర్ణ భక్తి కలిగినటువంటి వారు అట్లాంటి వారిని గమనిస్తున్నారని వారు తెలుసుకోవటం లేదు. మరి ఒక సేవకుడు, ఒక సహోదరుడైతే నేను సినిమా పాటలో కూడా దేవుని వాక్యాన్ని తీసుకోగలుగుతున్నాను అని మరి తన ప్రసంగ వేదికల మీద ప్రకటించగలుగుతున్నాడంటే ప్రజలకు ఏమి సందేశం ఇస్తూ ఉన్నాడు ప్రియ దేవుని జనాంగమా? కాబట్టి భక్తుడు అంటూ ఉన్నాడు కదా, వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించటకే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మీ మధ్యకు వచ్చినప్పుడు మరి ఇదే పత్రికలో 2వ అధ్యాయం 1వ వచనంలో భక్తుడు అంటున్నాడు కదా, సహోదరులారా, నేను మీ వద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. కాబట్టి దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని దైవ వాక్యము కొరకు దాన్ని వాడాలి. దేవుడిచ్చినటువంటి వివేకాన్ని వాక్యము కొరకైనా మరి ఆలోచనలతో నింపుకోవాలి. కానీ నాకు జ్ఞానం ఉందని, అనుభవం ఉందని నీ జ్ఞానాతిశయముతో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నావేమో. అందుకే నీ సంఘము, నీ సహవాసము వృద్ధిలోనికి వెళ్ళకపోవడానికి కారణం అదేనేమో. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున సంఘాలలో బోధిస్తున్నటువంటి బోధ ఏ రీతిగా ఉంది? ఒక్కసారి మనము వాక్యానుసారముగా మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని బోధలు దేవునికి విరుద్ధమైనవిగా, దేవునికి మహిమ తెచ్చేవిగా లేకపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి నీవు ఏమి వింటున్నావో, ఏమి మరి వింటున్నావో జాగ్రత్తగా పరిశీలన చేయి అని వాక్యము మనలను గద్దిస్తూ ఉంది. కాబట్టి ఏది పడితే అది వినేసి దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోనకుండా మరి నీ జీవితాలను మరి ఇట్లా మరి రాంగ్ మరి రాంగ్ బోధలు, మరి వ్యర్థమైన బోధలు వింటూ ఒకవేళ నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావేమో. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, చెప్పబడినటువంటి ప్రతి వాక్యము అది దేవుని వాక్యానుసారమైనదా లేదా అని నీవు గ్రహింపులోనికి తెచ్చుకోవాలని మరి దేవుడు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రీతిగా ఎవరు ఆలోచిస్తారో తెలుసా? ఈ రీతిగా రక్షింపబడిన వారు సహితము ఇట్లాంటి బోధల వలన వాక్చాతుర్యంతో కూడినటువంటి జ్ఞానాతిశయంతో ప్రకటింపబడుతున్నటువంటి ఉపదేశాలు విని చాలామంది నశించిపోతా ఉన్నారు. ఈ రోజున దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోనకుండా ఆ జ్ఞానాతిశయాన్ని మరి ఆరాధిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులను వారు మరి ఆరాధించే వారిగా మారిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఆ రీతిగా కాకుండా మనుషులను ఆరాధించేవారిగా కాక, అభిమానించేవారిగా కాక, క్రీస్తుకు సాక్షులై మీరు మరి నిత్య రాజ్యమును పొందుకోవాలని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుతున్నటువంటి మనకు అది దేవుని యొక్క శక్తి. కాబట్టి ఈ రోజున సిలువను గూర్చినటువంటి శక్తి, సిలువలో ఆయన కార్చినటువంటి ఆ అద్వితీయ రక్తము యొక్క మరి ప్రభావమును పొందుకొనకుండా ఈ రోజున సంఘములో సహవాసముల బిడ్డలు మరి నిర్వీర్యమైపోతా ఉన్నారు. సత్యవాక్యమును సరిగా తెలుసుకొనకుండా మరి ఇలాంటి వ్యర్థ బోధల వలన, మరి జ్ఞానాతిశయంతో కూడినటువంటి ఉపదేశముల వలన ప్రజలు మరి మరులు కొల్పబడతా ఉన్నారు. రక్షింపబడిన వారే, విశ్వసించిన వారే ఈ రీతిగా మరి త్రోవ తప్పిపోవటానికి కారణమవుతూ ఉన్నారు. కాబట్టి ఒక భక్తుడు అన్నాడు కదా, ఆర్ స్టాన్లీ అనేటువంటి భక్తుడు అనుదిన బోధలు అనేటువంటి ఒక పుస్తకంలో ఈ రీతిగా వ్రాశాడు. ఈలాగున మరి ఎవరైతే జ్ఞానాతిశయముతో మరి వాక్చాతుర్యముతో దేవుని యొక్క ప్రసంగాలను, దేవుని ఉపదేశాలను ఇస్తూ ఉంటారో, కొంతకాలము వరకు తనకున్న వాక్చాతుర్యమును బట్టి, మంచి జ్ఞాపకశక్తిని బట్టి మరియు ప్రసంగ వేదికల అనుభవమును బట్టి పనిని నిర్వహించవచ్చును. కానీ చురుకైన ఆత్మీయ మనసులు అతని ప్రసంగంలోని వర్తమానం యొక్క పేలవమును ఇట్లే పసిగట్టగలవు అని భక్తుడు రాస్తూ అంటున్నాడు. కాబట్టి వాక్చాతుర్యముతో కాక, జ్ఞానాతిశయముతో కాక దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా మనం ప్రకటించాలి. దేవుడు మనకిచ్చినటువంటి మరి వాక్కును బట్టి దేవుడు మన హృదయంలో ఉంచినటువంటి ఆ యొక్క దేవుని మాటలను మనము ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాలి. కొంతమంది అప్పటి వరకు ఒకలాగా మాట్లాడతారు, ప్రసంగ వేదిక మీదకి వెళ్ళటంతో మాట మార్చి మరి మాట్లాడుతూ ఉంటారు. మాట మార్చడం అంటే అది వేరొక రకంగా కాదండి. అంతవరకు మాట్లాడినటువంటి తీరు వేరు, వేదిక మీదకి వెళ్ళిన తర్వాత మాట్లాడేటువంటి మాటలు వేరు. కాబట్టి దేవుడు తన భక్తుని ద్వారా రాయించాడు కదా, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను అని తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనుషులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఏ రకమైనటువంటి మరి ఉపదేశాలను వింటూ ఉన్నారు? మనుష్య వాక్ చాతుర్యము దేవుని ఎదుట పనిచేయదు. మనుష్య జ్ఞానము దేవుని ఎదుట ఎంత మాత్రమును పనిచేయదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని వాక్యములో క్లియర్గా వ్రాయించాడు, మనుష్య జ్ఞానమును నేను వ్యర్థపరుస్తాను. ఇక్కడే రాయబడింది కదా, జ్ఞానుల జ్ఞానమును నాశనం చేస్తాను, వివేకుల వివేకమును శూన్యపరుస్తాను అని 1వ అధ్యాయము 19వ వచనంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని జనాంగమ, కాబట్టి ఈ రీతిగా మరి 2వ అధ్యాయము 13వ వచనంలో కూడా మరి భక్తుడు అంటున్నాడు కదా, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. కాబట్టి ప్రియ దేవుని జనాంగమ, మనుష్య జ్ఞానము వ్యర్థము. మనుష్య జ్ఞానము మనకు కొన్ని మాటలు నేర్పుతా ఉంటుంది. ఆ మాటలు దేవుని ఎదుట పనిచేయవు. కాబట్టి ఏమి వింటున్నావో నిన్ను నీవు పరిశీలన చేసుకునమని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. నశించిపోతున్నటువంటి వారు ఉన్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నారు. వారికి ఈ యొక్క మాటలు వెర్రితనంగా అనిపించవచ్చు. కానీ సిలువను గూర్చిన వార్త మరి నీకు దేవుని శక్తి అయి ఉంది. ఎవరైతే దేవుని మాటలు వినరో, సిలువ సువార్తను వినవరో వారికి వెర్రితనంగా ఉంటాయి. కానీ రక్షింపబడినటువంటి నీకు దేవుని శక్తి. ఆ దినాన్న మరి ప్రభు యొక్క దినాన్న మనము మరి నిర్దోషలముగా మారటానికి, నిర్దోషత్వమును పొందుకోవడానికి ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమ, మరి 2వ పేతురు 1వ అధ్యాయం 16వ వచనంలో కూడా భక్తుడు మరి వ్రాస్తూ అంటున్నాడు కదా, ఎలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు అంటున్నాడు. ప్రియ దేవుని జనాంగమ, ఇక్కడ చూసినట్లయితే చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి యేసుక్రీస్తు ప్రభుల యొక్క శక్తిని మీకు వివరించలేదు మేము.
ఈ రోజున బోధలలో అనేక చమత్కార కథలు మనకు వినపడతా ఉన్నాయి. కాబట్టి మనుష్య జ్ఞానము వ్యర్థము. కాబట్టి ఏమి వింటున్నావో ఈ రోజున నీవు జాగ్రత్తగా పరిశీలన చేసుకునమని బెరయా ప్రజలు ఏ రీతిగా దేవుని వాక్యాన్ని మరి దైవజనుడు చెప్పిన ఉపదేశాన్ని దేవుని వాక్యముతో సరిపోల్చుకున్నారు. ఈ రోజున ఏమి వింటున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ప్రతి దానిని వింటూ ప్రతి దానిలో మరి నీకు నచ్చిన దానిని మాత్రమే తీసుకుని మరి సత్యాన్ని ఒకవేళ వదిలిపెట్టేస్తూ ఉన్నావేమో, అది చాలా ప్రమాదం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి వాక్చాతుర్యముతో చెప్పినటువంటి ఉపదేశమును మరి అన్నిటినీ వదిలివేయాలా అంటే అన్నిటినీ వదిలివేయవక్కర్లేదు. నీవు విన్నటువంటి ఉపదేశము వాక్యానుసారమైనదా లేదా అని నీవు గ్రహించగలగాలి అని అంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీవు ప్రతిరోజు పఠించాలి. ఈ గ్రంథములో రాయబడినటువంటి ప్రతి మాట నీ హృదయంలో ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే ఈ వాక్కు నీ హృదయంలో ఉంటుందో, ప్రకటింపబడినటువంటి ఉపదేశములో మరి ఉచ్చరింపబడినటువంటి మాటలు ఈ వాక్యముతో సరిపోయిందా లేదా అని మనము బేరీజు వేయవచ్చు. ఇదే నీ హృదయంలో లేకపోతే ఏది చెప్తే అది వింటావు, నీవు నరకానికి పాత్రుడు అవుతావు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, గ్రంథములో రాయబడినటువంటి సత్యవాక్కును మీరు చదివి దాన్ని ధ్యానించినట్లయితే ఎవరు ఏ రీతిగా ఉపదేశిస్తూ ఉన్నారో మీరు ఇట్టే పసిగట్టగలరు. కాబట్టి ఈ రోజునైనా సరే అజ్ఞానమును వీడి జ్ఞానముతో వివేచనతో దేవుని వాక్యాన్ని సరిగా చదువుతూ అర్థం చేసుకుంటూ ధ్యానం చేస్తూ మరి బోధింపబడుతున్నటువంటి మాటలను బోధిస్తున్నప్పుడు, బోధకుడు బోధిస్తున్నప్పుడు అవి వాక్యానుసారమైనవా లేక తన హృదయంలో తన జ్ఞానముతో మరి వాక్చాతుర్యముతో వచ్చినటువంటి చమత్కారంతో కల్పింపబడినటువంటి కథల అని నీవు గ్రహించగలవు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజునైనా సరే నీవు ఆ రీతిగా మరి దేవుని వాక్యాన్ని మరి అర్థం చేసుకోవాలని, దేవుని వాక్యాన్ని సరిగా నీవు వినాలి అని, దేవుని ఉపదేశములను ఏది పడితే అది వినేసి ఇది మరి ఈయన బాగా చెప్పాడు, ఆయన బాగా చెప్పలేదు అని నీవు మార్కులేసేటువంటి పనిలో ఉండకు. దేవుని వాక్యము దానికోసం కాదు నిన్ను మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నది. నీవు సత్యవాక్యమును సరిగా వినాలి, దాని ప్రకారము జీవించాలి. ఇది బోధకుడికైనా విశ్వాసికైనా ఒకటే నియమము. ఇద్దరు కూడా దేవుని వాక్యమునకు విధేయులవ్వాలి, దేవుని వాక్యానుసారముగా నడవాలి, దేవుని యొక్క న్యాయ విధులను పాటించాలి. ఇదే ప్రతి క్రైస్తవునికి ఉండవలసినటువంటి మరి ప్రత్యేకమైన లక్షణం, విధి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఏమి వింటున్నామో మనము మనల్ని పరిశీలన చేసుకుని మరి చమత్కారముతో కల్పింపబడిన పిట్టకథలు వింటున్నావా? సత్యవాక్యమును సిలువను గూర్చిన సువార్త సరిగా వింటున్నావా, దేనిని వింటున్నావో ఈ రోజున నువ్వు పరిశీలన చేసుకోమని దేవుడు నీతోనూ నాతోనూ మనందరితో మాట్లాడాడు. దేవుడు మనలను ఆ రీతిగా సత్యవాక్యమును గ్రహించే వారిగా, జ్ఞానవంతులుగా మనలను మార్చుటకు ఆయన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో ఈ రోజున మీరు ఒక శ్రేష్టమైనటువంటి నాయన సత్యమును తెలియచేసినందుకు వందనాలు. అవును తండ్రి, ఈ రోజున అనేక మంది తమ వాక్చాతుర్యమును బట్టి, జ్ఞానాతిశయమును బట్టి, జ్ఞాపక శక్తిని బట్టి ఆయన ఈ రోజున మరి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. వారి జ్ఞానమును ఆధారం చేసుకొని నేను బాగా ప్రకటించాను అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ జ్ఞానములో ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని నీవు తప్పు పడుతున్నావని వారు తెలుసుకోవటం లేదు. వారి జ్ఞానాన్ని ఉపయోగించి బోధించానని వారు అతిశయిస్తున్నారేమో. అట్లాంటి అతిశయం కలిగినటువంటి వారిని ఆయన మీరు గద్దించమని, సత్య సువార్తను, సిలువను గూర్చిన వార్తను సరిగా ప్రకటించడానికి వారికి నేర్పించమని. అయ్యా, ఎవరైతేనైనా ఈ రీతిగా వాక్చాతుర్యంతో, జ్ఞానాతిశయముతో ఒకవేళ విర్రవీగుతూ ఉన్నారో వారిని గద్దించమని, సరిచేయమని అడుగుతూ ఉన్నాను. ఈ రోజున అట్టి వాక్ నైనా చమత్కారంతో కల్పింపబడిన బోధలు విని ఈ రోజున ప్రజలు నైనా లోకముతో స్నేహం చేస్తూ ఉన్నారు నాయన. అనేక మంది నాయన ఇదిగో సత్యములో నుండి తొలగిపోతూ ఉన్నారు. అలాగున నీ బిడ్డలను సత్యము నుండి తొలగిపోయేటట్లు చేస్తున్నటువంటి బోధకులతో, సేవకులతో మీరు మాట్లాడమని, జ్ఞాన సత్యవాక్కును సరిగా వారు బేరీజు వేసుకొని వారు వింటున్న దానిని నీ వాక్యంతో సరిపోల్చుకునే జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, నశించిపోతున్న ఆత్మల కొరకైన భారము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, సత్యవార్తను సరిగా ప్రకటించుటకు వారికి మనసును పుట్టించమని, ఈ దినమందు మేము చేయ పనులన్నిటిని మీకు అనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.